హాయ్ అండి, ఈరోజు అయితే మన విజయవాడ మధురా నగర్లో ఉన్న ప్రణీత ఎంబ్రాయిడరీ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ నుంచి సో ఎంబ్రాయిడరీ బ్లౌజెస్ అన్ని కలెక్షన్స్ కూడా ఎక్స్ప్లోర్ చేయబోతున్నానండి. వీళ్ళదైతే కంప్లీట్గా మనకి ఎంబ్రాయిడరీ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ కాబట్టి సో మీరు ఎవరైనా షాప్స్ వాళ్ళు, రీసెలర్స్ వాళ్ళు బల్క్లో ఎట్ ఏ టైం మనకి embroidery blouses pieces fifty, hundred, five hundred, thousand pieces కావాలన్నా వీళ్ళైతే సో రెడీ చేసి అయితే ఇస్తారండి. మనకి కంప్యూటర్ ఎంబ్రాయిడరీ వర్క్ బ్లౌజ్ పీసెస్లో టిష్యూ బ్లౌజ్ పీసెస్ పైన, అలాగే పట్టు బ్లౌజ్ పీసెస్ పైన, అలాగే మనకి వెల్వెట్ బ్లౌజ్ పీసెస్ పైన అన్నీ కూడా థ్రెడ్ ఎంబ్రాయిడరీ వర్క్తో, జెరీ ఎంబ్రాయిడరీ వర్క్స్తో మనకి డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ప్యాటర్న్స్తో సో కస్టమైజ్ అయితే చేసిస్తారండి. అలాగే యాస్టీజ్ మగ్గం వర్క్ లుక్లో ఉండేలాగా మనకి కంప్యూటర్ ఎంబ్రాయిడరీలోనే ఫుల్ హెవీ వర్క్తో కూడా డిజైనింగ్ చేస్తారండి. సో ఈవెన్ మీకు ఫిగర్ కాన్సెప్ట్లో కావాలన్నా, అలాగే మనకి ఆల్ ఓవర్ ఏదైనా వెడ్డింగ్ థీమ్లో కావాలన్నా, డిజైనింగ్ కావాలన్నా సో మీరు కూడా at a time fifty pieces అలా ఆర్డర్ ఇచ్చినా కూడా చేస్తారండి. సో వెల్వెట్ పైన కూడా వీళ్ళు ఎంబ్రాయిడరీ వర్క్స్ అయితే డిజైనింగ్ చేస్తారు. మగ్గం వర్క్ బ్లౌజ్ పీసెస్ కూడా వీళ్ళ దగ్గర అవైలబుల్ అయితే ఉంటాయి. అలాగే స్కూల్ యూనిఫామ్స్ పై, టీ షర్ట్స్ పై లోగోస్ కూడా వేస్తారండి. డిజిటల్ ప్రింటింగ్ బ్లౌజ్ పీసెస్ కూడా వీళ్ళ దగ్గర అవైలబుల్ అయితే ఉంటాయి. సో టాబీ సిల్క్స్ పైన, కాటన్ ఫ్యాబ్రిక్స్ పైన కూడా డిజిటల్ ప్రింటింగ్స్ అయితే వేస్తారు. అలాగే పైతానీ బ్లౌజ్ పీసెస్ కూడా అవైలబుల్ అయితే ఉంటాయండి. చాలా అంటే చాలా లో రేంజ్లో అయితే ఉంటాయి. సో క్వాంటిటీ ఆఫ్ స్టాక్ ఎప్పుడు రెడీగానే ఉంటుందండి. సో అలాగే మనకి రెడీమేడ్ లైక్రా బ్లౌజెస్ కూడా అవైలబుల్ అయితే ఉంటాయి. కాంతా వర్క్ బ్లౌజెస్ కూడా రెడీమేడ్ ఉంటాయి, బ్లౌజ్ పీసెస్ ఉంటాయండి. హ్యాండ్లూమ్ శారీస్, అలాగే టాబీ సిల్క్ డిజైనర్ శారీస్ ఒక్కటని కాదండి ప్రణీత ఎంబ్రాయిడరీ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్లో సో అన్ని టైప్ ఆఫ్ కలెక్షన్స్ అయితే ఉంటాయి. సో ఇంకెందుకు ఆలస్యం, వాళ్ళ పేజ్ని కూడా కొలాబ్ చేశాను. మోర్ అప్డేట్స్ కోసం ఫాలో అవ్వండి. బాయ్ మరి.